తిప్పికొట్టిన భారత్. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా, పూంచ్ జిల్లాలో నియంత్రణ రేఖ వెంబడి pakistan మరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల మధ్య రాత్రి జరిగిన ఈ సంఘటనలో pakistan ఆర్మీ కవ్వింపు లేకుండా చిన్న ఆయుధాలతో కాల్పులు జరిపింది. ఈ క్రమంలో వెంటనే స్పందించిన భారత సైన్యం దాడులను తిప్పికొట్టింది. పూంచ్ జిల్లాలోని కృష్ణఘాటి సెక్టార్లో ఈ కాల్పులు జరిగాయి. pakistan సైన్యం రాత్రి సమయంలో భారత సైనిక పోస్టులను లక్ష్యంగా చేసుకొని కాల్పులు ప్రారంభించింది. సమాచారం ప్రకారం pakistan సైన్యం చిన్న ఆయుధాలతో పాటు ఆటోమేటిక్ రైఫిల్స్ ను కూడా ఉపయోగించింది. ఈ దాడులు దాదాపు గంట సేపు కొనసాగాయి. అయితే భారత్ సైన్యం తమ ప్రాంతాల నుంచి తగిన రీతిలో స్పందించి pakistan దాడులను విఫలం చేశాయి. ఈ సంఘటనలో భారత్ వైపు ఎలాంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం నమోదు కాలేదని అధికారులు తెలిపారు. రెండు వేల మూడులో భారత్ pakistan మధ్య కుదిరిన కాల్పుల విరమణ సరిహద్దుల్లో శాంతిని నెలకొల్పడానికి ఒక కీలకమైన నిర్ణయంగా పరిగణించబడుతుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా pakistan ఈ ఒప్పందాన్ని పదే పదే ఉల్లంఘిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు దేశాలు కాల్పుల విరమణను మరోసారి అంగీకరించినప్పటికీ pakistan తరచూ ఈ ఒప్పందాన్ని అతిక్రమిస్తుంది. కుప్వారా, పూంచ్ వంటి సున్నితమైన ప్రాంతంలో ఈ ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతున్నాయి. News on Face channel ను సబ్స్క్రైబ్ చేయండి.